నమస్కారం. కార్తీక పురాణం 11వ అధ్యాయానికి స్వాగతం. ఇప్పటి వరకు వనభోజనాల మహిమ, శాలిగ్రామ పూజ, నది స్నానాలు, దీపారాధన మహిమ, దీపదానం గురించి తెలుసుకున్నాం. ఇవాళ ఏకాదశి నాడు పురాణ పఠనం చేయడం వల్ల ఉపయోగాలేంటిది, మందారుడి యొక్క కథ తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా అనసాగారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహాత్మ్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పియుంటిని. ఇంకనూ దీనిని గురించి ఎంతో చెప్పుతున్నాను వినును. చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల చంద్రాయన వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణు అర్చన అనంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పుచుండిరి. పూర్వము కళింగ దేశమునకు మందారుడు విప్రుడు కలడు. అతడు ఇతరులు ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్యమాంసమాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధనములు అర్చనములు పఠింపక దురాచారుడై వెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవము గానించి విసుగు చెందక సకలోపచారాలు చేయుచు పవిత్ర వ్రతధర్మము నిర్వహించుచుండెను. మందరుడు ఇతరు ఇండ్లలో వంటవాడుగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనము వస్తువులు అపహరించి జీవించుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిని పడి పోవుచుండను అతనిని భయపెట్టి కొట్టి ధనమాపహరించుచుండగా అక్కడొక మరొక కిరాతకుడు వచ్చి ధనమును ఆశించి వారిద్దరిని చంపి ధనము ముట్టగట్టుకొని వచ్చుచుండెను. సమీపించుచుండగా ఒక గుహ నుండి ఒక వ్యాఘ్రమొకటి గ్రాడించుచు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుణ్ణి కొట్టి ఉండుట వలన ఈ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధంగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధములుగా హత్యలు చేసి చనిపోయినందుకు ఆ నలుగురు కూడా యమలోకమునకు అనేక శిక్షలు అనుభవించుచు చుండెను. మందారుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారయుక్తమై భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి మర్యాదలు చేసి పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కాని సంతతి కాని లేదు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నాను. కాన నాకు మోక్ష మార్గము ప్రసాదించుమని బతిమలాడెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతోషించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుచున్నారు. నేను చమురు తీసుకువచ్చెను. నీవు ప్రమిదను ఒత్తును తీసుకొని రావాలని చెప్పెను. దేవాలయంలో ఈ ఒత్తిని తెచ్చిన ఫలమును నీవు పొందెదవు అని చెప్పిన తోడనే అందుకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయంకు వెళ్ళి శుభ్రము చేసి అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తి చేసి రెండు ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడలి తను కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయం నందు జరుగు పురాణ కాలక్షేపమును రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రంతయు పురాణమును వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడుపుచూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానము వెక్కించి వైకుంఠమునకు తీసుకుపోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్త సావాసము వలన కొంచెము దోషముండట చేత మార్గ మధ్యలో యమలోకమున తీసుకుపోయిరి. అచట నరకమందు వారి ముగ్గురితో బాధపడుచు తన భర్తను చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధ నుండి విముక్తి పొందెదరని దయచేసి వారిని తీసుకుపోదామని ప్రార్థించగా, అందుకు విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడయ్యుండి కూడా స్నాన సంధ్యములు మాని పాపాత్ముడయ్యెను. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనమాశించి ప్రాణహతిని చంపి దుర్మార్గుడయ్యెను. మూడవ వాడు పులిని చంపి ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా మద్య మాంసము చేసిన వాడై పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు అని వారి చిత్రములు చెప్పిరి. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా తీసుకుపోదామునని ప్రార్థించగా, అందులకు దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలమును ఆ వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునకు, పురాణ వినుట కలిగిన ఫలము ఆ విప్రునకు ధారపోసినచో వారికి మోక్షం కలుగునని చెప్పగా అందులకు ఆమె అట్లేనని చెప్పడంతో ఆ నలుగురు ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినదో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పిరి. ఏకాదశి నాడు 11వ పురాణము సమాప్తము. ధన్యవాదాలు. కార్తీక పురాణము వినిన, చదివిన, వినిపించిన దాని యొక్క పుణ్య ఫలితము జన్మ జన్మాంతరము పొందడం వల్ల సరిగ్గా వైకుంఠమునకి చేరుదురు అని దీని యొక్క అర్థము. ఇలాంటి పౌరాణిక కథల గురించి, పురాణాల గురించి ఛానల్ని